నమస్తే అండి, welcome back to Padmavathi channel. Mangalagiri పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నృసింహుని ఆలయంలో నిర్వహిస్తున్న వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం పొన్నవాహనం సేవలో నృసింహుడు భక్తులకు దర్శనమిచ్చారు.
ఇది శ్రీ లక్ష్మీ నరసింహుని సన్నిధి, నమ్మిన భక్తుల పాలిట ఇదియే పెన్నిది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా పొన్నవాహన సేవని మీరందరూ కూడా వీక్షిస్తారని ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. అలాగే ఆ స్వామివారి కృపా కటాక్షాలు మనందరి మీద ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.
పవిత్రమైన
ఇక స్వామివారి పొన్నవాహన సేవని మీరు కూడా వీక్షించండి.
ధరణిలో పుణ్యధామం దర్శించిన ఎంతో భాగ్యం.
ధరణిలో పుణ్యధామం దర్శించిన ఎంతో భాగ్యం.
ఇది అవతార పురుషుని మహాదివ్య క్షేత్రం, శతకోటి భక్తులను గాచే ఆలయం.
శ్రీ లక్ష్మీ నరసింహుని సన్నిధి నమ్మిన భక్తుల పాలిట ఇదియే పెన్నిది.
ఆ హిరణ్యకశపుని హతమార్చేందుకు ఉగ్ర రూపమును దాల్చిన హరియే, ధరణిలోన ధర్మాన్ని నిలుపుటకు శ్రీలక్ష్మీ నరసింహుడాయనే.
శ్రీ లక్ష్మీ నరసింహుడాయనే.
నమ్మిన భక్తుల తోడుగా ఉండి ఎన్నో మైమలు చూపుతున్నడే. అడిగిన వారికి వరములనిస్తూ తోడు నీడగా నిలిచి ఉన్నడే.
తోడు నీడగా నిలిచి ఉన్నడే.
సుందరమైన స్వామి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి,
సుందరమైన స్వామి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి.
ఎన్నో మహిమలు ఉన్నా ఉగ్రరూపుడు నరసింహ స్వామి.
ఎన్నో మహిమలు ఉన్న ఉగ్రరూపుడు నరసింహ స్వామి.
ఇది అవతార పురుషుని మహాదివ్య క్షేత్రం, శతకోటి భక్తులను గాచే ఆలయం.
శ్రీ లక్ష్మీ నరసింహుని సన్నిధి నమ్మిన భక్తుల పాలిట ఇదియే పెన్నిది.
ఆ దివ్యమైన నరసింహుని రూపం చూసిన ఎంతో పుణ్యమేనంట. హరినామం నే తలిచిన వారికి అండదండగా నిలిచేనంట.
అండదండగా నిలిచేనంట.
శ్రీలక్ష్మీదేవితో వెలసిన సిరిగల్లా మన Narasimha Swami. శరణన్న వారిని కరుణించేటి దయగల్లా మన నరసింహుడతడే.
దయగల్లా మన నరసింహుడతడే.
ఆపద మొక్కుల వాడే శ్రీ లక్ష్మీ నరసింహుడే.
ఆపద మొక్కుల వాడే శ్రీ లక్ష్మీ నరసింహుడే.
అందరి బంధువై వెలిసినట్టి దేవుడే.
అందరి బంధువై వెలుసున్నట్టి దేవుడే.
ఇది అవతార పురుషుని మహాదివ్య క్షేత్రం, శతకోటి భక్తులను గాచే ఆలయం.
శ్రీ లక్ష్మీ నరసింహుని సన్నిధి నమ్మిన భక్తుల పాలిట ఇదియే పెన్నిది.
ఓ యాదగిరిలో అభయమునిచ్చే జ్వాలా Narasimha Swami ఇతడే. మంగళగిరిలో వరములనిచ్చే శ్రీలక్ష్మీ నరసింహుడు ఇతడే.
శ్రీ లక్ష్మీ నరసింహుడు ఇతడే.
గరుడాచలంలో ఘనముగా వెలసిన నామాల మన స్వామి ఇతడే. అంతట నేనే ఉన్నానంటూ అందరినీ కాపాడుతున్నడే.
అందరినీ కాపాడుతున్నడే.
శంకు చక్రధారైనా శ్రీ విష్ణుమూర్తి ఇతడమ్మా.
శంకు చక్రధారైన శ్రీ విష్ణుమూర్తి ఇతడమ్మా.
ఎన్నో అవతారాలు ఎత్తిన దశావతారుడెనమ్మా.
ఎన్నో అవతారాలు ఎత్తిన దశావతారుడనమ్మా.
ఇది అవతార పురుషుని మహాదివ్య క్షేత్రం, శతకోటి భక్తులను గాచే ఆలయం.
శ్రీ లక్ష్మీ నరసింహుని సన్నిధి నమ్మిన భక్తుల పాలిట ఇదియే పెన్నిది.
పవిత్రమైన క్షేత్రం ఇది శ్రీహరి పుణ్యక్షేత్రం.
పవిత్రమైన క్షేత్రం ఇది శ్రీహరి పుణ్యక్షేత్రం.
ధరణిలో పుణ్యధామం దర్శించిన ఎంతో భాగ్యం,
ధరణిలో పుణ్యధామం దర్శించిన ఎంతో భాగ్యం.
ఇది అవతార పురుషుని మహాదివ్య క్షేత్రం, శతకోటి భక్తులను గాచే ఆలయం.
శ్రీ లక్ష్మీ నరసింహుని సన్నిధి, నమ్మిన భక్తుల పాలిట ఇదియే పెన్నిధి.
స్వామివారు మన ప్రజలందరికీ ఈ పొన్నవాహన సేవలో దర్శనమివ్వడానికి పరమార్థమేమనగా, పూర్వము గోపికలందరూ స్నానమాచరించడానికి నదీ తీరానికి వెళ్ళగా వారి వస్త్రాలను స్వామివారు అపహరించారు. గోపికల వస్త్రాలను అపహరించి వారిలో ఉన్న దేహాభిమానాన్ని తొలగించారు. పంచభౌతిక శరీరంపై వ్యామోహమున్నంత వరకు ముక్తి దుస్సాధ్యమని ఈ పొన్నవాహన మహోత్సవం ద్వారా స్వామివారు ప్రజలకు బోధిస్తున్నారు. ఆలయ ప్రాంగణంలో జరిగిన ఉత్సవానికి భక్తులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. అనంతరం పొన్నవాహనంపై గోపికలతో చేరిన స్వామివారు పట్టణ పురవీధులయందు కనక తప్పెట్లు, బాణాసంచా కాల్పులతో ఊరేగింపుగా భక్తులకు దర్శనమిచ్చారు.
రతనాల మా దేవుడు నీవే స్వామి నరసింహ, మా రంగులు బాపే బంధువు నీవే లక్ష్మీ నరసింహ.
రతనాల మా దేవుడు నీవే స్వామి నరసింహ, మా రందులు బాపే బంధువు నీవే లక్ష్మీ నరసింహ.
భక్తుల పాలిట దైవము నీవే స్వామి నరసింహ, మా భారము మోసే శ్రీహరి నీవే లక్ష్మీ నరసింహ.
భక్తుల పాలిట దైవము నీవే స్వామి నరసింహ, మా భారము మోసే శ్రీహరి నీవే లక్ష్మీ నరసింహ.
బాలభక్త ప్రహ్లాదుడు నిన్ను వేడంగానే అవతరిస్తివి,
వేడంగానే అవతరిస్తివి,
హిరణ్యకశపుని హతమార్చి నీవు ఉగ్ర రూపము దాల్చి ఉంటివి.
ఉగ్ర రూపము దాల్చి ఉంటివి.
ఎక్కడ చూసిన నీ రూపమే స్వామి నరసింహ, ఏ దిక్కున చూసిన నీ నామమే తండ్రి నరసింహ.
రతనాల మా దేవుడు నీవే స్వామి నరసింహ, మా రంగులు బాపే బంధువు నీవే లక్ష్మీ నరసింహ.
ఎన్నెన్నో అవతారాలెత్తిన దశావతారుడు నీవేనయ్యా.
దశావతారుడు నీవేనయ్యా.
ఏడు కొండల్ల పైన ఉన్నట్టి వెంకటేశుడవు నీవేనయ్యా.
వెంకటేశుడవు నీవేనయ్యా.
హరినామాన్ని పలికిన వారికి స్వామి నరసింహ, నీ వండగా ఉండే దేవుడవంట తండ్రి నరసింహ.
రతనాల మా దేవుడు నీవే స్వామి నరసింహ, మా రందులు బాపే బంధువు నీవే లక్ష్మీ నరసింహ.
సుక్క పొద్దున లేచితిమయ్యా, శుద్ధిగా స్నానము చేసితిమయ్యా.
శుద్ధిగా స్నానము చేసితిమయ్యా.
వడివడిగా నీ కోవెల చేరి అర్చనలెన్నో చేసితిమయ్యా.
అర్చనలెన్నో చేసితిమయ్యా.
తప్పులుంటే మన్నించు మమ్ముల స్వామి నరసింహ, నీ కరుణ చూపి మము కాపాడయ్యా తండ్రి నరసింహ.
రతనాల మా దేవుడు నీవే స్వామి నరసింహ, మా రందులు బాబే బంధువు నీవే లక్ష్మీ నరసింహ.
రతనాల మా దేవుడు నీవే స్వామి నరసింహ, మా రందులు బాపే బంధువు నీవే లక్ష్మీ నరసింహ.
రతనాల మా దేవుడు నీవే స్వామి నరసింహ, మా రందులు బాబే బంధువు నీవే లక్ష్మీ నరసింహ.
భక్తుల పాలిటి దైవము నీవే స్వామి నరసింహ, మా భారము మోసే శ్రీహరి నీవే లక్ష్మీ నరసింహ.
భక్తుల పాలిట దైవము నీవే స్వామి నరసింహ, మా భారము మోసే శ్రీహరి నీవే లక్ష్మీ నరసింహ.
ఫ్రెండ్స్, ఈ వాహన సేవ ముందు ప్రదర్శించిన కోలాటం, వేషధారణలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
ఫ్రెండ్స్, మన ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.
వైకుంఠము నుండి దిగి.